బాబాయ్, నువ్వు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు బాబాయ్, చెప్పు ఒకసారి.
నేను చెట్టు కొట్టువాడు యథార్థం సుందరే.
నీ పేరు ఏం పేరు? సుందరయ్య. అయితే ఇప్పుడు ఎంజం లక్ష్మీ నరసయ్య గారు, ఎంజం రోసయ్య గారు ఏరం రాజుకి పొలం అమ్మారు అని అంటున్నారు, నిజమేనా?
నిజమేనండి, నిజమే నిజమే.
పెద్దగా చెప్పాలి, నిజమేనా? ఎవ ఎవరు అమ్మారు, ఎంత అమ్మారు?
నాలుగు ఎకరాల పొలం ఇంజం రోసయ్య గారు, ఇంజం లక్ష్మణయ్య గారు,
ఎవరికి అమ్మారు?
సరికొండ ఏరారాజు గారి భార్యకి
ఆమె పేరు తెలుసా?
రమణమ్మ గారు.
రమణమ్మ గారా? ఎన్ని ఎకరాలు అమ్మారు?
నాలుగు ఎకరాలు
నాలుగు ఎకరాలు అమ్మారా? మరి ఈ నాలుగు ఎకరాలు అప్పట్లోనే సాగులో ఉందా, సాగులో లేదా, ఏమన్నా చెట్లు లాంటివి ఏమైనా కొట్టారా?
సాగులో లేదండి అప్పుడు, చెట్లు వాగులు వరలు ఉన్నాయి.
ఆ వాగులు వర్రెలే బాగు చేసింది ఎవరు? ఇప్పుడు మీరు చెట్టు కొట్టబోయారన్నారు కదా, అవి బాగు చేసింది మీరేనా?
మేము బాగు చేయలేదండి, చెట్లు కొట్టినాం.
చెట్లు ఎవరెవరు కొట్టారు బాబాయ్?
ఈ నలుగురు
ఎవరెవరు వాళ్ళ పేర్లు చెప్పు.
ఇద్దరు చచ్చిపోయారు, ఇద్దరు ఉన్నాం.
ఆ ఇద్దరు చనిపోయిన వాళ్ళ ఇద్దరు పేర్లు?
తిరిగి రాములు,
జినుగు రాములు, ఇంకా తొర్లపాటి చిట్టయ్య, ఇంకా ఇనపనూరు బుచ్చాలు, కోపిల సుందరయ్య.
తొలపాటి చిట్టయ్య, ఎనిమిది బుచ్చాలు, కోవెల సుందరయ్య.
మీరు నలుగురు ఆ దా చేలో ఉన్న చెట్లన్నీ కొట్టారు, అంతేగా? ఇది ఇంజం లక్ష్మీనరసయ్య గారి దగ్గర, ఇంజం రోశయ్య గారి దగ్గర ఈ ఏరం రాజు కొన్న మాట వాస్తవం, మీరు బాగు చేసిన మాట వాస్తవం. ఆ తర్వాత ఇది ఎవరు ఆక్రమించుకున్నారనేది ఇవన్నీ అయితే మీకు తెలుసా?
తెలియదండి మాకు.
తెలియదు. ఇప్పుడు వీళ్ళైతే కొనుక్కున్నారు, ఇందుకు మీరే ముఖ్య సాక్షులు, అంతేనా? ఓకే. ఇప్పుడు ఆ రైతులు అమ్మిన రైతుల పేరు మరొకసారి చెప్పు.
ఇంజం రోసయ్య గారు, ఇంజం లక్ష్మణయ్య గారు.
ఎంత అమ్మారు?
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు. ఇప్పుడు ఆ నాలుగు ఎకరాల చేను బాగు చేయటానికి పోయింది మీరు నలుగురు. ఆ నలుగురు పేర్లు మళ్ళీ ఒకసారి చెప్పు.
తిరిగి రాములు, తలపాటి చిట్టయ్య, ఎలుపుల బుచ్చాలు, కోవెల సుందరయ్య.
జినుగురాములు, త్వరపాటి సిట్టయ్య, ఇనపనూరు బుచ్చాలు, కోపెల సుందరయ్య. మీరందరూ కూడా ఆ భూమి బాగు చేయటానికి పోయారు, అంతేగా?
అంతే.
రైట్.